మీరు చూస్తున్నారు kalyandurg express channel. Kalyandurg municipality సిబ్బందిపై మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ భర్త బిక్కి హరి దూషణలు చేశారని నిరసనగా వ్యక్తం చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక మున్సిపాలిటీలో కార్యాలయం నుండి ప్రధాన రహదారి వెంటటి సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించి పలు నినాదాలు చేశారు. పట్టణ సిఐ యువరాజ్ గారికి వినతిపత్రం అందజేసి బాధితులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
మున్సిపల్ ఉద్యోగులపై దాడులు, మున్సిపల్ ఉద్యోగులపై దాడులు, మున్సిపల్ ఉద్యోగులపై దాడులు, మున్సిపల్ ఉద్యోగులపై దాడులు, మున్సిపల్ ఉద్యోగులపై దాడులు. We want, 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 we want. Municipal ఉద్యోగులపై దాడులు, మున్సిపల్ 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 ఉద్యోగులపై దాడులు. We want, we want, we want, we want.
Municipal ఉద్యోగస్తులపై, municipal ఉద్యోగస్తులపై దాడులు, మున్సిపల్ ఉద్యోగస్తులపై దాడులు మున్సిపల్ ఉద్యోగస్తులపై దాడులు మున్సిపల్ ఉద్యోగస్తులపై దాడులు, మున్సిపల్ ఉద్యోగస్తులపై దాడులు, మున్సిపల్ ఉద్యోగస్తులపై
నశించాలి. నశించాలి. ఉద్యోగస్తులపై దాడులు, మున్సిపల్ ఉద్యోగస్తుల ఐక్యత, మున్సిపల్ ఉద్యోగస్తుల ఐక్యత, మున్సిపల్ ఉద్యోగస్తుల ఐక్యత, మున్సిపల్ ఉద్యోగస్తుల ఐక్యత, మున్సిపల్ ఉద్యోగస్తుల ఐక్యత.
దాడి చేసిన వారిని వెంటనే, మున్సిపల్ కమిషనర్ పై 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 దాడి చేసిన వారిని వెంటనే, municipal commissioner.
We want justice. We want justice. We want justice. We want justice.
Sir, మీరు చెప్పియండి సార్.
7వ తారీఖు మధ్యాహ్నం మున్సిపల్ కమిషనర్ గారు రోడ్డు విస్తరణలో భాగంగా హిందూపురం రోడ్డు నందు విధులు నిర్వహిస్తున్నప్పుడు ఆ విధులకు ఆటంకం కలిగిస్తూ బిక్కే హరి మరియు అతని అనుచరులు కమిషనర్ గారి విధులకు ఆటంకం కలిగిస్తూ వారిపైన దూషణలు చేస్తూ దాడికి దిగడం జరిగింది. ఇటువంటి దాడులను ఏ పురపాలక సంఘ ఉద్యోగులైనట్టు కూడా భరించేది చాలా కష్టంగా అని చెప్పి మేము భావిస్తున్నాము. అందులోనూ మున్సిపల్ కమిషనర్ పైనే ఇటువంటి దాడులు జరిగితే మున్ముందు చిన్న ఉద్యోగస్తులైనటువంటి మాకు రక్షణ లేదని చెప్పి మేము భావిస్తున్నాము. కాబట్టి ఇటువంటి చర్యలకు పాల్పడినటువంటి వారిపైన వెంటనే చర్యలు తీసుకుని వారిని కఠినంగా శిక్షించి మా ఉద్యోగాలకు రక్షణ కల్పించాల్సిందిగా ప్రతి ఒక్కరిని అంటే పోలీసు వారిని కోరుకుంటున్నాము. మున్సిపల్ ఉద్యోగ కార్మికుల సంఘం తరఫున మేము ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. కళ్యాణదుర్గం పురపాలక సంఘం, కళ్యాణదుర్గం పురపాలక సంఘం నందు హిందూపురం రోడ్డు నందు మున్సిపల్ కమిషనర్ గారు విధులు నిర్వహిస్తుండగా ఈ యొక్క ఘటన జరిగింది. ఈ ఘటనకు బాధ్యులైనటువంటి వారిని బిక్కే హరి మరియు వారి అనుచరుల్ని వెంటనే శిక్షించవలసిందిగా మేము మున్సిపల్ ఉద్యోగ సంఘం తరఫున కోరుతున్నాం.
ఈ రోజున కళ్యాణదుర్గం పట్టణం నందు హిందూపూర్ రోడ్డులో రోడ్డు వైడనింగ్ కార్యక్రమంలో పాల్గొని విధులు నిర్వర్తిస్తున్నటువంటి మున్సిపల్ కమిషనర్ వంశీకృష్ణ భార్గవ గారిపై విక్కీ హరి మరియు అతని అనుచరులు దూషించి మరి దాడికి ప్రయత్నం చేయడం అనేది శోచనీయము. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మున్సిపల్ ఉద్యోగస్తులందరూ ఐక్యతగా మరియు నమ్మకంతో పనిచేసే విధంగా
పరిస్థితులను కల్పించాలని చెప్పేసి మేము మున్సిపల్ ఉద్యోగస్తుల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము. నిత్యం ప్రజల్లో మమేకమై ఉదయం లేచినప్పటి నుంచి అందరికీ ప్రజలకు అన్ని సేవలు అందించేటటువంటి పురపాలక సంఘం ఉద్యోగస్తులపై దాడి జరగడం అనేది శోచనీయము. మరి మున్సిపల్ కమిషనర్ వంటి వారిపై ఇలాంటి చర్యలు తీసుకున్నప్పుడు మిగతా సామాన్యమైన ఉద్యోగస్తులందరూ తమ విధులు నిర్వర్తించడానికి భయపడడం జరుగుతూ ఉంది. కాబట్టి ఉద్యోగ భద్రత కల్పించాలి. మరి వాళ్ళందరికీ పోలీసు వాళ్ళందరూ వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
బిక్కి హరి ఏ పార్టీకి చెందిన వాళ్ళు సార్?
పార్టీ.